వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో.
నడు రా.
ఆ వీక్నెస్ వల్ల వాడి పవర్ తగ్గిపోయింది. అప్పుడు యోగి తాడుతో వాడిని టక్కన కట్టేశాడు.
అయ్యయ్యో, ఈ తాడు సరిపోవడం లేదే.
సూపరా.
హే రష్యా ఏమి, ఇకపై నువ్వే మా ఎనిమి. ఎక్కడికి పోతావే?
Leave me.
నీ గురించి మాకు మొత్తం
అలాగే లాక్కురండి.
Stop it.
పొడిచేనా?
కంగారులో నన్ను పడవకురోయ్.
నీ ఐడియాతో నిన్నే ఎలా పట్టుకున్నావో చూసావా?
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 కరెక్ట్.
తీసుకురావడానికి ఎందుకు ఇంత ఐడియా చేశారు?
You don't know what mistake you have done.
I know.
You will pay for this.
I know, I know, I know నే.
అర్రర్రర్రర్రే, ఎంత అందంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు నా యోగి.
స్టార్ మూవీస్ చూసి రెండు ముక్కలు నేర్చుకుంటే దానికి అంత పొగడాలా?
You idiot. Why are you telling I know, I know, I know? Idiot. Useless.
ఏయ్, దీన్ని ఎక్కడ చూశాను రా?
ఏంటి అది?
ఏంటిది?
ఇది దీని బ్యాచేనా?
ఏం చేస్తున్నావు?
రండి రండి.
ఒక పోస్టర్ తీసుకొచ్చి పెదరాయుడు వెనకాల గుచ్చేసి
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
ఎరా, వాడికి ఈక్వల్ గా డ్రెస్ వేసుకున్నారు. ఎవరైనా ఒక్క దెబ్బైనా కొట్టారా?
ఆనా, ఇలా చేయి చెప్తే దారం వస్తుంది అనుకుంటే దారం తెగిపోయి వేలు కనిపిస్తుంది.
ఇది చెప్పడానికి సిగ్గుగా లేదు.
యోగి, నాకు సుత్తెత్తే శక్తి కూడా లేదు యోగి, పవర్ అంతా అయిపోయింది.
ఏమయ్యా, ఏం చేస్తున్నావు? అక్కడ నిలబడి ఏం చేస్తున్నావు అని అడిగా. ఏంటి?
అద్దంలో చూసుకుంటున్నా.
ఉన్న సమస్యలు సరిపోదంటూ ఈడొకడు మధ్య మధ్య నీ చెత్త కామెడీ ఒకటి. సరే గాని పైనుంచి ఒకటి వచ్చిందే, ఎవరది?
అవును, ఒకటి వచ్చింది. నేనే తలుపు తెరిచాను. నన్ను మామ అని పిలిచింది ఆ పిల్ల. వెంటనే తలుపు తెరిచి లోపలికి తీసుకొచ్చాను. తర్వాత తిరిగి చూస్తే మనిషి కనపడలేదు.
పోరా.
నీ వైఫ్ గ్యాంగే.
అలాగా?
ఇన్ని రోజులు నిన్ను బయట నుంచి వాచ్ చేస్తూ ఉండింది. ఇప్పుడు ఈ ఇల్లు వీళ్ళ కంట్రోల్లో ఉందని తెలిసాక లోపలికొచ్చింది.
మరో దారే లేదు. మనం అందరం
యోగి, ఇటువైపు దారుంది.
ఏమయ్యా, దారి అటుగా అది ఇటుంది.
మనందరికీ ఈ ఇల్లే క్లైమాక్స్.